ఈరోజు అవిశ్వాస తీర్మానం ఏదో పెట్టారు కదండి ఎంపీపీ మీద, ఏం జరిగింది సార్ అసలు?
అందరికీ నమస్కారం. అక్టోబర్ 10, 2025న హుకుంపేట మండలం సంబంధించిన ఒక తొమ్మిది మంది ఎంపీటీసీస్ సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్కి నోటీస్ ద్వారా తెలియపరిచారు, ఎంపీపీ పైన అవిశ్వాస తీర్మానం పెడుతున్నట్టు. Basing on that, 21st October 2025న sub divisional magistrate గారు నోటీసెస్ ఇష్యూ చేశారు ఆల్ ఎంపీటీసీస్కి. నవంబర్ 5న ప్రత్యేక సమావేశం మన మండల పరిషత్ కార్యాలయం పెడుతున్నాము. సో దానికి అందరూ హాజరు కావాలని నోటీసెస్ ఇచ్చాము. నోటీసెస్ తీసుకున్న ఏ ఒక్క ఎంపీటీసీ కూడా ఈరోజు హాజరు కాలేదు. So no confidence motion move కాలేదు. అవిశ్వాస తీర్మానము ఇక్కడ ప్రవేశపెట్టడానికి వీలు పడలేదు. ఎవరు ఎంపీటీసీ కూడా, ఎంపీటీసీస్ ఎవరు కూడా అటెండ్ కాలేదు.
కాదు సార్, మళ్ళీ దీనికి మళ్ళీ ఇంకెప్పుడు ఉంది సార్? సమయం ఏమైనా ఉందా? తర్వాత మళ్ళీ పెట్టుకోవచ్చు ఎప్పుడైనా?
లేదు, as per procedure only 1 hour time ఉంటుంది. 1 అవర్ తర్వాత ఇంకా ఎవరిని ఎలో చేయము. అండ్ అవిశ్వాస తీర్మానానికి ఒక టర్మ్ ఆఫ్ పీరియడ్లో only once is the eligible.
Thank you sir.